Hi friends, welcome back to our channel. ఈరోజు మీనాక్షి సిల్క్స్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vaishnavi wholesale cloth market shop number 7 అయితే వస్తుంది. అండ్ ఎప్పటికప్పుడు సూపర్ డూపర్ ఆఫర్ ప్రైజెస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాం ఫ్రమ్ మీనాక్షి సిల్క్స్ నుంచి, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అతి తక్కువ ప్రైజెస్లో మీకు ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్ హ్యాండ్లూమ్ ఐటమ్. ఇంత స్టాక్ ఎవ్వరు మెయింటైన్ చేయలేరండి. ఇవి వచ్చేసరికి మీకు మంగళగిరి కాటన్ కానీ అండ్ వెంకటగిరి కానీ అన్ని రకాల హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంటుంది. జెంట్స్ వేర్ కలెక్షన్ ఉంటుంది. అండ్ అలాగే కంప్లీట్ మ్యాచింగ్ సెక్షన్ కూడా అయితే ఉంటుందండి. సో పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ వెరైటీస్ కానీ పట్టు ఐటమ్ కానీ అన్ని రకాల కలెక్షన్ మీకు మీనాక్షి సిల్క్స్లో చూడొచ్చు. వీళ్ళదే వచ్చేసరికి దక్ష శారీస్ కూడా అయితే ఉంది, నెంబర్ 15 అండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు.
మాది Meenakshi silks, shop number 7. Last time ఇచ్చానండి డోలా పట్టులోనే 301 రూపాయకి ఇచ్చానండి. రంజాన్ సందర్భంగా ఓన్లీ బల్క్ అంటే రీసేల్స్ అమ్ముకునే వాళ్ళకి మాత్రమే ఇస్తున్నామండి. మినిమం 8 పీసులు తీసుకోవాలండి. ఒక స్టార్ట్కి 8 కలర్స్ వస్తాయండి. ఒక సెట్కి 8 పీసులు వస్తాయండి. ఇది మీకు కంటిన్యూగా వస్తుందండి స్టాక్ కూడా. మీరు డోలా పట్టులోనే రేట్ చాలా తక్కువ ఇస్తున్నానండి. చాలా బాగుంటుంది. 630 పాయింట్స్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. 5.5 మీటర్ శారీ వస్తుంది. ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి. రేటు కూడా ఎంత తక్కువ ఇస్తున్నానంటే అంత తక్కువ ఇస్తున్నాను. ఎందువల్ల అంటే పెట్టుబడులకి, ఎందుకంటే మామూలుగా ముస్లిమ్స్ వాళ్ళు చాలామంది కూడా పెట్టుబడులకి తీసుకెళ్తున్నారు. మంచి క్వాలిటీ కావాలి, రేటు తక్కువ కావాలంటున్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఈ రేట్ ఇస్తున్నానండి. 251 రూపాయలు పడుతుందండి ఒక శారీ రేటు. 251 రూపాయి బల్క్ రేట్ అండి. అది 8 తీసుకోవాలి, ఓకేనా? మినిమం 8 కొరియర్ ఉంటుందండి. షాప్కి వచ్చినా ఈ స్టాక్ ఇవ్వమండి.
ఓన్లీ ఆన్లైన్ సేల్ ఇది.
ఓన్లీ ఆన్లైన్ సేలేనండి. షాపు వచ్చి మాకు 2 ఇమ్మన్నా, 5 ఇమ్మన్నా, 8 ఇమ్మన్నా కూడా ఇవ్వండి. ఎందుకంటే ఈ రేటు, ఈ క్వాలిటీ ఓన్లీ ఆన్లైన్ రీసేలర్స్ మాత్రమేనండి.
ఓకే,
ఓకేనా? 251 రూపాయి. 8 కలర్స్ వస్తాయండి. ఒక్కో డిజైన్కి 8 7 designs వచ్చాయండి. 7 designs.
7 designs, ప్రతి డిజైన్లో కూడా 8 సెట్ అయితే ఉంటుందండి. 8 శారీస్ అయితే ఉంటాయి.
అవునండి, 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ వచ్చరికి మీకు పోచంపల్లి ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయండి. ఇవి వచ్చరికి ప్రింటెడ్ అయితే కాదు, మీకు సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు, మీకు పోయే ఛాన్స్ అలా ఏమీ ఉండదు.
Full washable.
మీకు ఫుల్ వాషబుల్లో డోలా సిల్క్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. 8 piece catalogue sets, set wise తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అండ్ ఓన్లీ ఆన్లైన్ ఏనండి, డైరెక్ట్ విజిటింగ్లో అయితే ఈ శారీస్ అయితే ఇవ్వబడదు, ముందే మెన్షన్ చేస్తున్నాను. ఓన్లీ ఆన్లైన్ సేలింగ్ అనే చెప్తున్నాను. ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. మీరు guntur వాళ్ళైనా చక్కగా ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు. 8 పీస్ అనేది తీసుకోవాలి.
ఎక్కడ వాళ్ళకైనా మాత్రం షాప్కి విజిట్ చేస్తే మాత్రం దొరకదండి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆవుల్ డిజైన్లో అండి. ఇది డబల్ షేడ్ స్టైల్ అయితే ఉంటుంది.
ఇదిగోండి, సూపర్ ఉంటుంది. 251 అండి బల్క్ రేట్.
ఓన్లీ 251 రూపీస్ అండి. దట్టు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తున్నాను, రిటైల్ అయితే లేదు, ముందే మెన్షన్ చేస్తున్నాను. అది కూడా వచ్చేసరికి
అది మళ్ళీ నాలుగు కావాలి, రెండు కావాలి మాత్రం మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకండి. మినిమం 8 పీసెస్ ఒక సెట్కి అది.
ఓకే. ఇవి వచ్చేసరికి 3 సెట్స్ అండి, ఆల్రెడీ చూపించాం. ఇంకా 4 సెట్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఇదిగోండి, తర్వాత నెక్స్ట్ డిజైన్,
ఎలిఫెంట్ డిజైన్లో అయితే వస్తుంది అండి, ఆల్ ఓవర్ ఎలిఫెంట్ డిజైన్లో అయితే వస్తుంది. Dola silk fabric with blouse. Sari వచ్చరికి 5.5 మీటర్ కటింగ్ అయితే వస్తుంది, బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుంది. ఓన్లీ 251 అండి బల్క్ రేట్. దీనిలో వచ్చేసరికి 8 కలర్ చార్ట్, మొత్తం dark colour chart.
fourth design, fourth design.
Okay, ఇది వచ్చేసరికి ఫోర్త్ డిజైన్.
ఇదిగోండి next one design.
Next fifth design చూద్దాము. టెంపుల్ బార్డర్లో ఇస్తున్నారు. పింక్, బ్లూ అండ్ అలాగే మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ షేడ్ వస్తుంది.
ఏ డిజైన్స్ వచ్చినాయండి, ఏ డిజైన్స్ కూడా హైలైట్ అండి. ప్రతి డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఓకేనా? దీనిలో 8 కలర్స్ మ్యాచింగ్. ఓకేనా? ఇదిగో నెక్స్ట్ డిజైన్, ఇది ఆరో డిజైన్.
పోచంపల్లి డిజైన్ అండి. నెక్స్ట్ వన్
డిజైన్స్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఫోటో వస్తుంది, కవర్ వస్తుంది, అన్ని ఫెసిలిటీస్ అమ్ముకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇట్లా ప్యాకింగ్కి ప్రతిదీ ఫోటో వస్తుందండి. ఇట్లా అమ్ముకునే వాళ్ళకి బాగా లుక్ ఉంటుంది. ఓకేనా? అది ఆరో డిజైన్ అండి. ఇది 7, 7 డిజైన్. షాప్ నెంబర్ 7, 7 డిజైన్స్ అండి.
బాందినీ స్టైల్ అండి. Next one with Pochampally border, ఏనుగు అంబారీ డిజైన్స్ వస్తున్నాయి. Dola silk only 251 bulk price. 8 piece catalogue set అండి. ఈచ్ సెట్కి 8 కలర్స్ వస్తాయి.
ఈ సెట్కి కలర్ మ్యాచింగ్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఇదిగోండి అది బ్లౌజు, ఇది పళ్ళు మేడం.
పళ్ళు.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి 630 పాయింట్స్ వస్తున్నాయి. Full washable item, sari with blouse. ఓకేనా? తీసేమ్మా.
నెక్స్ట్ ఇంకో డిజైన్లో ఒకటి ఓపెన్ చేద్దాం.
అవును,
నెక్స్ట్ డిజైన్లో డైమండ్ డిజైన్లో బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజు, ఇది పళ్ళు.
పళ్ళు
శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు కంపల్సరీ వస్తుంది మేడం. పళ్ళు కంపల్సరీ వస్తుంది.
కంపల్సరీ సపరేట్ పళ్ళు వస్తుంది.
అవునండి. ఓకేనా?
ఓకే,
ఈ 7 డిజైన్లు మాత్రం కూడా 7 అదిరిపోయే డిజైన్స్ అండి.
సో నెక్స్ట్ డిజైన్లో ఇంకొకటి ఓపెన్ చేద్దాం.
Next design 250 రూపాయలండి. మాత్రం సంచలనమైన రేట్ అండి. ఎవరు ఇవ్వలేని రేటు మీనాక్షి సిల్క్స్ వారే ఇవ్వగలరండి. పూర్తిగా గమనించుకోండి.
బ్లౌజ్,
బ్లౌజ్, ఇది పళ్ళు,
పళ్ళు,
శారీ మొత్తం. దీనిలో 8 కలర్స్, 7 కలర్స్, 8 కలర్స్ వస్తుంది. ప్రతి దానిలో ప్రతి డిజైన్ 8 కలర్స్ వస్తాయి. 8 తీసుకున్న వాళ్ళకే రేట్ అండి 250 రూపాయలు. సింగిల్ కావాలి అయినా ఏం లేదండి, మళ్ళీ అడగద్దు కూడా.
Only wholesale, only online.
అంతేనండి. ఎస్, నెక్స్ట్ ఇదిగోండి, ఇది మూడో డిజైన్, అంబారీ design.
Elephant design, blouse, పళ్ళు మొత్తం ఎలిఫెంట్ డిజైనే
Okay, అవునండి,
ఆల్ ఓవర్ వస్తుందండి ఇది మొత్తం. ఓన్లీ 251 రూపీస్ అండి బల్క్ ప్రైస్. చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తుంది. రంజాన్ ఆఫర్ సేల్లో అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ బార్డర్ హైలైట్ అండి. ఇందులో వచ్చేసరికి పోచంపల్లి డిజైన్లో చూద్దాము.
అవునండి. ఎస్,
సో ఫస్ట్ వన్ వచ్చేసరికి బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది. పళ్ళు హైలైట్ అండి.
పట్టు చీర కూడా పనికిరాదండి దీని ముందు, అంత బాగున్నాయి శారీస్. 250 రూపాయలకి అసలు ఎవ్వరు ఇవ్వలేరండి. డోలా పట్టు. ఓకే, ఇది దీన్ని
దానిలో డిజైన్స్ అవన్నీ.
అవును,
ఓకే, కలర్స్.
ఇదిగోండి ఇట్లా చూసుకోండి. మళ్ళీ ఇదేంటంటే మ్యాచింగ్ కన్ఫ్యూజ్ అవ్వం, అర్థమైందా?
అవును,
బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఇదిగోండి. దీనిలో 8 కలర్స్ ఇట్లా వస్తాయి. 8 కూడా చక్కగా ఉంటుంది శారీస్ మాత్రం. 630 పాయింట్ వస్తుంది. 250 రూపాయలు. ఇంతవరకు ఎవరు ఇవ్వలేరండి. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్ వాషబుల్ ఐటమ్.
దీనికి వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్ కలర్లో.
అవునండి, ఇది బ్లౌజు, ఇదిగోండి ఇది పళ్ళు. ఇదే శారీ 550 రూపాయలు కూడా ఇచ్చామండి. ఓన్లీ రంజాన్ ఆఫర్ కింద 250 రూపాయలు మాత్రమే. ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తానండి, ఆన్లైన్ మాత్రమే, ఆఫ్లైన్ అయితే లేదండి. ఇదిగోండి దీనిలో కలర్స్ 8 కలర్స్, 8 కలర్స్ అదిరిపోతాయండి. ఓకేనా? హైలైట్ డిజైన్, ఎక్స్ట్రాడినరీ డిజైన్, ఎవ్వరు వంక పెట్టలేని డిజైన్. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకేనా? కలర్స్ పడేనా? కలర్స్ ఇటు తిప్పారా? ఇదిగోండి,
దీనిలో వచ్చరికి 8 colour chart.
8 Colours chart.
So టోటల్గా 7 designs కూడా ఓపెన్ చేసి చూపించామండి.
250 రూపాయలు.
దానిలో colour chart each one 8 colour chart వస్తుంది. ఓన్లీ ఆన్లైన్ సేలింగ్ అండి, హోల్సేలర్స్కి మాత్రమే.
250. అవునండి అంటారు. ఫుల్ వాషబుల్ ఐటము, చాలా బాగుంటుంది.
ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్ ఇదైతే.
అవునండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి డైలీ వాషబుల్ ఐటెంలోనండి. 2 designs వస్తాయండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, 630 పాయింట్స్ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది, ఫుల్ వాషబుల్ ఐటము. ఇది కూడా రేటు కూడా బల్క్ రేటేనండి. వచ్చేసరికి రంజాన్ సందర్భంగా కొంతమంది పేదలకు పెడతానికి చాలా మంది అడుగుతున్నారండి, తక్కువలో కావాలి, మంచిది కావాలని. ఆ కాన్సెప్ట్ ఇస్తున్నానండి. 200 300 రూపాయలు విలువ గల చీరలండి. ఓన్లీ శారీ మాత్రమే వస్తుందండి. 5.5 sari, only 5.5 sari మాత్రమే వస్తుంది, బ్లౌజ్ రాదండి.
5.5 metre sari.
రేటు మీకు వచ్చేసరికి బల్క్గా తీసుకుంటేనే మాత్రం 100 రూపీస్ మేడం. సింగిల్ కావాలి అన్న వాళ్ళకి, ఏదైనా షాప్ విజిట్ చేసిన వాళ్ళకి 120 రూపాయలు పడుతుందండి. 120 రూపీస్ పడుతుంది.
బల్క్ రేట్ 100 రూపీస్ పడుతుందండి ఇది.
అవునండి, బల్క్ రేట్ 100.
అంటే ఆల్ మిక్స్డ్ వచ్చినాయి ఇందులో. క్రేపు, సాటిను, జార్జెట్, 60 గ్రాము మొత్తం వచ్చేసినాయి ఇందులో without blouse.
అవునండి, క్రేప్ వస్తుంది, జార్జెట్ వస్తుంది, 60 అన్నీ వస్తాయి. అది no without blouse madam. 5.5 వస్తుంది, 525 వస్తుంది మేడం, 525 వస్తుంది.
ఇంకా బల్కులు కూడా ఉన్నాయి. 525 వస్తుంది శారీ.
ఎస్, మళ్ళీ అబద్ధం అంటే చెప్పకూడదు, వాళ్ళు పేదలకు ఇచ్చేది కాబట్టి మనం ఏంటంటే నిజాయితీగా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా 5.5 20 పాయింట్లు వస్తుందండి. Bulk rate 100 rupees madam. Okay,
ఇది మాత్రం షాప్ విజిటింగ్ ఉంది.
ఇది ఉంది.
ఓకే.
మీకు కట్ట కావాలని ఇస్తాను, 10 కావాలి ఇస్తాను, 5 కావాలి ఇస్తాను, 20 కావాలని ఇస్తాను. ఓకే, మినిమం 5 శారీస్ తీసుకోవాలి. ఇవ్వండి శారీ స్టాక్.
అండ్ కట్ట కట్ట తీసుకుంటే పడే ప్రైస్ అండి 100 రూపాయలు మాత్రమే ఈచ్ వన్.
అవునండి,
కాదు మాకు 5 చీరలే కావాలి, 10 చీరలే కావాలంటే లిటిల్ బిట్ వేరియేషన్ 120 రూపీస్ పడుతుంది. డైరెక్ట్గా వచ్చి కూడా కొనుక్కోవచ్చు. ఈ ప్యాటర్న్కి అయితే మాత్రం మీకు మిక్స్డ్ లాట్ కలెక్షన్ అండి. వితౌట్ బ్లౌజ్ 5.25 వస్తుంది మీకు శారీ.
అవునండి, 525. ఎస్, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా పేదలు పంచడానికి చీరలు. శిలాజేట్ వస్తుంది, 630 పాయింట్స్ వస్తుంది. కొద్ది కాకపోతే క్వాలిటీ కొద్దిగా హెవీ క్వాలిటీ వస్తుంది. జార్జెట్లో కొద్దిగా మందం వస్తుంది. ఇది క్వాలిటీ పట్టుకుని చూడండి.
అనామిక, అనామికాలో ధూమ్ శారీ కలెక్షన్ అండి.
అనామిక ధూమ్. అవునండి, అవును,
630 కటింగ్ అయితే వస్తుంది. శారీ విత్ బ్లౌజ్. ఇది కూడా వచ్చేసరికి మీకు పెట్టుబడులకి, సో ఎవరికన్నా పెట్టడానికి యూజ్ చేసుకునే కలెక్షన్ విత్ బాక్స్ ఐటమ్ అయితే వస్తుందండి.
630 పాయింట్స్ బ్లౌజ్ వస్తుందండి. బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, రిటర్న్ వస్తుంది. అనామిక ధూమ్.
అనామికాలో ధూమ్ వెరైటీ.
ధూమ్. దీనిలో అనామికలో డూప్లికేట్ వస్తుంది, అది కూడా తెలుసుకోండి. శారీస్ మొత్తం కూడా చాలా డిజైన్స్ వస్తాయి, దగ్గర దగ్గర 100 designs వస్తాయి, చూసుకోండి. రేటు కూడా చాలా తక్కువ అండి. రేటు ఎంత అంటే 251 రూపాయలు అండి.
ఇది కూడా ఓన్లీ 251 పడుతుంది.
అవునండి, బల్క్ రేట్ మేడం. సింగిల్ కావాలంటే 300 రూపాయలు అండి.
సింగిల్ కావాలంటే 301 రూపాయి, 50 రూపాయలు వేరియేషన్ అది.
300 రూపాయలు, 50 రూపాయలు వేరియేషను. మీ బల్క్ కావాలంటే 250 రూపాయలు, ఇది 251 రూపాయలు, 251.
శారీస్ ఏం కావాలమ్మా? హోల్సేల్ కాటన్ చీరలు అన్ని రకాలు ఉన్నాయమ్మా. పెట్టుబడి చీరలు కానీ ఓన్లీ హోల్సేల్ అండి కూడా.
సీను.
ఓన్లీ 251 రూపీస్ అండి. బల్క్ ప్రైస్ సింగిల్ తీసుకోవచ్చు. కావాలనుకుంటే 301 పడుతుంది, 301 రూపాయి మాత్రమేనండి బాక్స్ ఐటెంలో మీకు.
అవునండి. నెక్స్ట్ ఇలా బాలగపురి భాగల్పూరి వాడుకోవచ్చు, పార్టీ వేర్గా వాడుకోవచ్చు. రేటు కూడా చాలా తక్కువ అండి. శ్రీవల్లి శారీస్ అంటారు, సీజే వాడి శ్రీవల్లి శారీస్.
శ్రీవల్లి శారీస్.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, 630 పాయింట్స్ వస్తాయండి. ఫ్యాన్సీ వాడుకోవచ్చు, వాషబుల్ చేసుకోవచ్చు అండి. 4 డిజైన్స్ వస్తాయి మాత్రం, 4 డిజైన్స్ మాత్రమే వస్తాయి. రేటు మాత్రం 251 రూపాయలు మాత్రం, 251 పడుతుందండి. బల్క్ రేటేనండి, సింగిల్ కాదండి. మేము చెప్పే ప్రతి ఒక్కరు కూడా వీడియోలో చెప్పేది 250 రూపాయలు బల్క్ రేట్ అండి. 4 డిజైన్స్ చూసుకోండి, చీర కూడా చాలా బాగుంటుంది.
ఇది సింగిల్ ఉంటుందా అండి మరి?
సింగిల్ షాప్ విజిట్ చేస్తే మాత్రం ఇవ్వమండి. మామూలుగా ఆన్లైన్లో కూడా సింగిల్ అయితే ఉండదండి, ఓన్లీ బల్క్ రేట్ అండి.
ఓకే, ఇది వచ్చరికి only bulk rate.
Bulk rate ఇప్పుడు ఇచ్చే అన్ని బల్క్ రేటేనండి.
ఏం కావాలి మేడం?
ఎందుకంటే రంజాన్ సీజన్ కంటే అందరూ కూడా పెట్టుబడికి చాలామంది తీసుకుంటారు, ఆ ఉద్దేశంతో మనం ఇస్తున్నాం. రేట్ కూడా 251 రూపాయలు అండి. 4 designs. ఇదిగోండి next design, sari with blouse వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది.
పళ్ళు, పళ్ళుకి టాజల్స్ వస్తున్నాయి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇదిగోండి ఇది బ్లౌజ్ సపరేట్, బ్లౌజ్ సపరేట్ 630 పాయింట్స్ వస్తాయి, 250 రూపాయలు అండి, 250. ఇది సెకండ్ డిజైన్. థర్డ్ డిజైన్ చూపిస్తుంది చూడండి. ఇదిగో థర్డ్ డిజైన్ చూడండి, కింద మళ్ళీ చూడండి టజిల్స్ కూడా ఇచ్చారు చూడండి, చీరకి శారీ కూడా టజిల్స్ కూడా ఇచ్చారు చూడండి. ఈ రేటుకి ఎవ్వరు ఇవ్వలేరు, 250 రూపాయలు అండి. ఫోర్త్ డిజైన్ అండి, 250 రూపాయలు, 251. ఇది పళ్ళు, శారీ మొత్తం. నారాయణపేట గ్రీన్ కూడా ఇస్తాను చూడండి, స్పెషల్ ఓన్లీ గ్రీన్ మాత్రమే 550 రూపాయలకి ఇస్తామండి bulk rate. Narayanpet saris only green 150 రూపాయలు అండి. ప్యూర్ కాటన్, మిక్సప్ కాదు, ప్యూర్ కాటన్ 550 రూపాయలు. చీర జాకెట్ వస్తుంది,
ఓన్లీ గ్రీన్ ఉంది.
ఓన్లీ గ్రీన్.
ఇంకా ఏ